నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను పద్మావతి. ఇక వార్తల్లో వివరాలు ఇలా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు ఆలయాలన్నింటిపై ప్రత్యేక సమీక్ష నిర్వహించి భద్రతా నిబంధనలను రూపొందిస్తామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. జిల్లా పర్యటనకు విచ్చేసిన ఆయన కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయ తొక్కిసలాట ప్రదేశాన్ని ఆదివారం సందర్శించారు.
కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన ఘటనపై విచారణ నిమిత్తం ఘటనా స్థలాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదివారం సందర్శించారు. మాజీ మంత్రి గౌతు శివాజీ, ఎమ్మెల్యే గౌతు శిరీష్తో కలిసి ఆయన ఆలయాన్ని సందర్శించి క్షతగాత్రులను పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. జిల్లాలో దేవాలయాలన్నింటిపై దేవాదాయ శాఖ రివ్యూ చేయాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ఈ ఘటన బాధాకరమని ఆయన ఆవేదన చెందారు. దాదాపు 9 మంది ప్రాణాలు కోల్పోవటం అత్యంత విషాదకరమని చెప్పారు. అనుకోకుండా జరిగిన ప్రమాదమని, సక్రమ ఏర్పాట్లు చేసి ఉంటే ఇలాంటి ఘటన జరగకుండా నివారించగలిగేవారమని చెప్పారు. సొంత నిధులతో భక్తులు నిర్మించిన ఈ ఆలయం అత్యంత విశిష్టమైనదని, తిరుమల తరహాలో ఇంత పెద్ద ఆలయం నిర్మించిన వ్యక్తి భక్తుల భక్తి ప్రశంసనీయమైందని మంత్రి కొనియాడారు. మంత్రి అచ్చెన్నాయుడు ఎమ్మెల్యే శిరీషతో మాట్లాడి పరిస్థితిని తెలుసుకున్నానన్నారు. ఘటనపై ముఖ్యమంత్రి వెంటనే స్పందించి అధికారులను ఆదేశించారని తెలియజేశారు. ఏకాదశి రోజున ఇలా జరగటం నిజంగా బాధాకరమని మంత్రి ఆనం పేర్కొన్నారు. 95 ఏళ్ల హరి ముకుంద పండ ఇంత పెద్ద ఆలయం నిర్మించడం గొప్ప సేవ అని, ఆయన ఆశయం ఎంతో పావనమైందని అన్నారు. అందరూ ఆయన్ను ఆదర్శంగా తీసుకోవాలన్న మంత్రి ఇలాంటి ఘటన జరగకుండా ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి చెప్పారు. ప్రభుత్వ, ప్రైవేటు ఆలయాలనే తేడా లేకుండా అన్ని చోట్ల భద్రతా ఏర్పాట్లపై ఒక అడ్వైజ్డ్ కమిటీని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా స్థాయిలోనూ ఏర్పాటు చేస్తామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఈ పర్యటనలో మంత్రి వెంట దేవాదాయ శాఖ అధికారులున్నారు.
దేవుని దర్శనానికి వచ్చిన భక్తుల మధ్య తొక్కిసలాట జరిగి పలువురు మృతి చెందటం ఎంతో కలచివేసిందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. టెక్కలి మందస ప్రాంతంలో బాధిత కుటుంబాలకు 15 లక్షల రూపాయల చెక్కులను ఆదివారం పంపిణీ చేశారు.
కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన ఘటనలో మృతి చెందిన కుటుంబాల నివాసాలకు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వెళ్లి వాళ్లను పరామర్శించి తమ ప్రగాఢ సానుభూతిని తెలిపారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం ప్రకటించిన 15 లక్షల చొప్పున ఆర్థిక సహాయాన్ని కేంద్ర మంత్రితో కలిసి అందించారు. టెక్కలి నందిగం మండల పరిధిలోని పిట్టలిసరియా, రామేశ్వరం, శివరాంపురం గ్రామాలకు చెందిన మృతుల కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
ఆధైర్యపడద్దు, అండగా ఉంటామంటూ ఆ కుటుంబాలకు మంత్రులు భరోసా ఇచ్చారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. దైవ దర్శనానికి వెళ్లి ఇలాంటి ఘటనలో మృతి చెందడం తీవ్రంగా వారిని కలిచివేసిందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆవేదన చెందారు.
అన్నా క్యాంటీన్లు పేదల ఆకలి తీర్చే ఆధునిక దేవాలయాలుగా నిలుస్తున్నాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కోటబొమ్మాళిలో నూతనంగా నిర్మించిన అన్నా క్యాంటీన్ను సోమవారం వారు ప్రారంభించారు.
సోమవారం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కోటబొమ్మాళిలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన స్వయంగా భోజనాన్ని వడ్డించి అక్కడి వారితో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదవాడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లను సమర్థవంతంగా నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించిన ఈ బృహత్తర లక్ష్యం వల్లే నేడు ఇక్కడ భోజనం చేసే వారి కళ్లల్లో వెలకట్టలేని ఆనందం కనిపిస్తోందని వారు చెప్పారు. అన్నా క్యాంటీన్లో అందించే ఆహారం 5 స్టార్ హోటళ్లకు తీసిపోని నాణ్యత, పోషక విలువలతో ఉందని సంతృప్తి వ్యక్తం చేశారు. గత సర్కారు అన్నదానానికి కూడా రాజకీయం అంటగట్టి ఈ పథకానికి నిర్వీర్యం చేయాలని చూసినప్పటికీ తెదేపా శ్రేణులు నిరంతరాయంగా కొనసాగించారని, టెక్కలి నియోజకవర్గంలో తమ కుటుంబం ఈ పథకాన్ని కొనసాగించిన సంగతిని ఈ సందర్భంగా మంత్రులు గుర్తు చేశారు. రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ పేదవాడికి 3 పూటల కడుపు నిండా అన్నం పెట్టాలనే లక్ష్యంతోనే కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించిందని తెలిపారు. కుల మతాలకు అతీతంగా పేర్తే పేదవాడికి 5 రూపాయలకి నాణ్యమైన భోజనం అందుబాటులోకి తీసుకురావటం ప్రభుత్వ కనీస బాధ్యత అన్నారు. ప్రభుత్వం మారినప్పటికీ సంక్షేమ పథకాలను నిలిపివేయకూడదనే విధానాన్ని తాము అమలు చేస్తున్నామన్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 207 అన్నా క్యాంటీన్లు చురుగ్గా పనిచేస్తున్నాయని వారు వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ మంగళవారం నుండి ప్రతిరోజు ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం అందిస్తామని, భోజనం నాణ్యతపై ప్రజల అభిప్రాయం తెలుసుకొని లోపాలు సరిదిద్ది దీన్ని ఒక మోడల్ అన్నా క్యాంటీన్ గా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. మంత్రులిద్దరితో పాటు కలెక్టర్ కూడా భోజనాన్ని వడ్డింపులో పాల్గొని ప్రజలతో కలిసి భోజనాన్ని రుచి చూశారు. కేంద్ర రాష్ట్ర మంత్రుల పర్యటనలో భాగంగా కోటబొమ్మాళి పార్టీ కార్యాలయంలో వినతులను స్వీకరించారు. అనంతరం డిసిసిబి భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ అభివృద్ధి దిశగా వేగంగా దూసుకుపోతున్న కోటబొమ్మాళిని మోడల్ మండలంగా తీర్చిదిద్దుతామన్నారు. 50 ఏళ్లకు సరిపడా అభివృద్ధి ఆలోచనతో ముందుకు వెళుతున్నామని హామీ ఇచ్చారు. అలాగే కొత్తమ్మ తల్లి ఆలయాన్ని కూడా రాష్ట్ర స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పారు. టెక్కలి నియోజకవర్గానికి 600 కోట్లతో మంచినీటి పథకం, కోటబొమ్మాళిలో కొత్త డిగ్రీ కళాశాల మంజూరు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, శ్రేణులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యక్ష దైవం అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారు ఇంద్ర పుష్కరిణిలో విహరించి భక్తులకు దర్శనమిచ్చారు. ఆదిత్యుని తెప్పోత్సవం కనుల పండుగగా జరిగింది.
ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష నారాయణుడు అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి శ్రీకూర్మంలోని కూర్మనాథ స్వామి వారి హంస నావికోత్సవం ఆదివారం కన్నుల పండుగగా నిర్వహించారు. క్షీరాబ్ది ద్వాదశిని పురస్కరించుకుని ఇంద్ర పుష్కరిణిలో సూర్యనారాయణ స్వామివారు విహరించి భక్తులకు కనువిందు చేశారు. వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామిని కనులారా వీక్షించి తరించారు. అంతకుముందు స్వామిని ప్రత్యేక పల్లకిలో వేంచేపు చేసి ప్రధాన అర్చకుడు ఇప్పిలి శంకర్ శర్మ, ఈవో KNVDVD Prasad నేతృత్వంలో తిరువీధి నిర్వహించి పుష్కరిణిలో ఏర్పాటు చేసిన నావికలో ఉంచి విహరింపజేశారు. ఎమ్మెల్యే గొండు శంకర్ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వైజయంతి కళా వేదికపై వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఓం ఆదిత్యాయ, ఓం నమో సూర్యాయ నమః అంటూ భక్తులు నినదించారు. డిఎస్పీ సిఎస్ వివేకానంద నేతృత్వంలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక బందోబస్తు నిర్వహించారు. ఆలయంలో కూడా ప్రత్యేక బందోబస్తు నిర్వహించారు. ప్రత్యేక క్యూ లైన్ల వద్ద సిబ్బంది పర్యవేక్షించారు. కార్యక్రమంలో ఆర్డీఓ కె సాయి ప్రత్యూష, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. అలాగే ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీకూర్మంలో శ్రీకూర్మనాథుని ఆలయంలో తెప్పోత్సవం ఆదివారం వైభవంగా జరిగింది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున శ్వేత పుష్కరిణిలో స్వామివారి నావికోత్సవం అశేష భక్త జనం మధ్య వైభవంగా నిర్వహించారు. తొలుత ఆలయ ఈవో నరసింహం నాయుడు ఆధ్వర్యంలో స్వామిని పల్లకిలో వేంచేపు చేసి పుష్ప అలంకరణ చేసి ప్రధాన అర్చకుడు సీతారామ నరసింహాచార్యులు, ఇతర అర్చక స్వాములు వేద మంత్రాల మధ్య పుష్కరిణికి తీసుకువచ్చారు. నావికపై వేంచేపు చేసిన స్వామిని పుష్కరిణిలో ఉన్న ఉగ్ర నరసింహస్వామి వారి విగ్రహం వద్దకు తీసుకువెళ్లి ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్యే గొండు శంకర్ స్వామివారి పల్లకిని వేసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మేళతాళాలతో ఆలయానికి తీసుకువచ్చారు. ఆలయ కమిటీ సభ్యులు, ప్రజా ప్రతినిధులు స్వామివారిని దర్శించుకున్నారు.
పాతపట్నంలో ఐటీడీఏ ఏర్పాటుకు తమ వంతు పూర్తిగా కృషి చేస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు భరోసా ఇచ్చారు. పాతపట్నంలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలను వారు ప్రారంభించారు.
రాబోయే రోజుల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాల ద్వారా సిక్కోలుకు ఉపాధి చేరువవుతుందని, అందుకు ధీటుగా రాబోయే తరం విద్యార్థులు కూడా ఎదగాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. సోమవారం నాడు srikakulam జిల్లాలోని పాతపట్నం నియోజకవర్గంలో మంత్రి అచ్చెన్నాయుడు స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావుతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా పలు శంకుస్థాపన, ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. పాతపట్నం నియోజకవర్గం మెలియాపుట్టి మండలం సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ పరిధిలోని సుమారు 8 కోట్ల నిధులతో మౌలిక వసతుల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, 2 కోట్ల 15 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావుల చేతుల మీదుగా ప్రారంభోత్సవం నిర్వహించారు. మెలియాపుట్టి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో అదనపు సిబ్బంది నివాస గృహాల నిర్మాణానికి 3 కోట్ల 60 లక్షల నిధులు వ్యయం, పెదమడి గ్రామంలో బాలికల పాఠశాలలో మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులకు 4 కోట్ల 34 లక్షల నిధులు వ్యయంతో చేసే పనులకు శంకుస్థాపన చేశారు. చాపర గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1,92 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన కేజీబీవీ టైప్ 4 హాస్టల్ భవనాన్ని, 23.10 లక్షల రూపాయల నిధుల వ్యయంతో నిర్మించిన గ్రంథాలయ భవనాన్ని మంత్రులు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా చాపరలో ఏర్పాటు చేసిన సభలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ రాజకీయాల్లో తాను అడుగుపెట్టిన నాటి నుంచి పాతపట్నం ఎంతగానో ఆదరణ చూపిందని, ఆ రుణం తీర్చుకునేందుకు అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. తనకు బాబాయ్ అచ్చెన్నాయుడుకు నిరంతరం జిల్లా అభివృద్ధి ఆలోచనతోనే ముందుకు వెళ్తున్నట్లు స్పష్టం చేశారు. డ్వాక్రా పథకంతో స్త్రీల అభ్యున్నతికి అంకురార్పణ చేసిన చంద్రబాబు స్త్రీ శక్తి పథకంతో ఆర్థిక స్వావలంబన చేకూర్చారని తెలిపారు. srikakulam అంటే వలసల జిల్లా అనే పేరు రూపుమాపాలనే ఆలోచనతో తాను ముందుకు వెళ్తున్నట్లు స్పష్టం చేశారు. ఎక్కడెక్కడో జిల్లా వాసులు పొట్టకూటి కోసం బ్రతుకుతూ ఉంటే ఆవేదనగా ఉంటుందని, చిన్న పెద్ద తరహా పరిశ్రమల రాకతో అభివృద్ధి వైపు, ఉపాధి అవకాశాల వైపు జిల్లా పయనిస్తుందని స్పష్టం చేశారు. మూలపేట ఎయిర్పోర్ట్ రాకతో అనేక అనుబంధ పరిశ్రమలు కూడా జిల్లాలో ఏర్పాటు అవుతాయని, వాటికి కొందరు మోకాలు అడ్డుతుండడం సరైన పద్ధతి కాదని ఎద్దేవా చేశారు. కఠినమైన కష్టమైన జిల్లాకు పరిశ్రమలు తీసుకొస్తామని, అభివృద్ధి చేసి తీరుతామని తెలిపారు. ఇచ్చే తోడ్పాటులో కాస్త ఆలస్యమైన అందరూ సహకరిస్తారని రామ్మోహన్ నాయుడు కోరారు. పాతపట్నంలో తాగునీటి కోసం 270 కోట్ల రూపాయలతో ఇంటింటికి ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. పాతపట్నం నియోజకవర్గంలో అన్ని విద్యకు సంబంధించిన కార్యక్రమాలు, ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయడం ఆనందంగా ఉందన్నారు. మనిషి జీవితంలో నిత్యం తోడుండే ఆస్తి విద్య మాత్రమే అని చెప్పిన రామ్మోహన్ నాయుడు 10 కోట్ల 15 లక్షల రూపాయల పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేసినట్లు తెలిపారు. కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత క్షణం తీరిక లేకుండా జీవితం సాగుతుందని, కానీ అందరికీ న్యాయం చేస్తూ కింజరాపు కుటుంబం ముందుకు సాగుతుందని తెలిపారు. పాతపట్నం నియోజకవర్గంలోని ఐటీడీఏ ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలిపారు. జిల్లా మొత్తానికి సమాన దూరంలో ఉన్న మెలియాపుట్ల ఏర్పాటు ద్వారా అందరికీ ఉపయుక్తంగా ఉంటుందని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో రోడ్లు తన నిధుల నుంచి, కమ్యూనిటీ బిల్డింగ్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అదనపు నిధులు సాధించి అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమం అనంతరం స్థానిక ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. కార్యక్రమంలో జిల్లా collector Swapnil Dinakar Pundkar, trainee collector Prithviraj, Tekkali RDO Krishnamurthy, Vamsadhara project committee chairman Adival Ravindra, Telugu యువత జిల్లా అధ్యక్షులు మెండదాస్ నాయుడు, కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి పేదలకు భరోసానిస్తా ఉందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. నియోజకవర్గ పరిధిలో మంజూరైన సీఎం సహాయ నిధి పత్రాలను లబ్ధిదారులకు ఆయన మంగళవారం పంపిణీ చేశారు.
సీఎం సహాయ నిధి పేదల కోసమేనని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam నియోజకవర్గానికి చెందిన 39 నిరుపేద కుటుంబాలకు విశాఖ ఏ కాలనీ కార్యాలయంలో సీఎం సహాయ నిధి చెక్కులను srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అందజేసి మాట్లాడుతూ, పేదల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, అత్యవసర వైద్య చికిత్స అవసరమై అది ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు, నిరుపేదలకు సాయం అందించడంలో భావితరాల నేత లోకేష్ ప్రత్యేక దృష్టి సారిస్తున్నారని, రాష్ట్రంలో పేద మధ్యతరగతి కుటుంబాలు సీఎంఆర్ఎఫ్తో ఆరోగ్యవంతులయ్యారని, ఆరోగ్యశ్రీ పరిధిలో లేని చికిత్సలు, ఆర్థిక స్తోమత లేని పేద కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తోందని అన్నారు. కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో ఉంటామని, ప్రజాసేవ తన జీవిత గమ్యమని అన్నారు. 8 కుటుంబాలకు 28,14,500 రూపాయలను అందజేశారు. కార్యక్రమంలో బాధిత కుటుంబ సభ్యులు, నగర, మండల, గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
JKC weekend news లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.